పరిరక్షణార్థం.
హాయ్ టు ఆల్. ఈరోజు మా ఊర్లో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కల్యాణం కాబట్టి ఇలా మార్నింగ్ లేచి ముగ్గు పెట్టేసి ఆ తర్వాత మేము రెడీ అయ్యేసి వెళ్ళాం టెంపుల్కి. చూడండి, అలాగే మేము స్వామివారికి తలంబ్రాలు తీసుకెళ్తున్నాం అనమాట. సో అలా తీసుకొని వచ్చాము. ఆ తర్వాత చూడండి.
सिंधु महबोरा अति आतुर जम कातर।
బాజావాళ్ళు కొబ్బరికాయ కనుక ఈసారి నిలబడతారు. ఈసారి పోయినసారి మెట్ల మీద నిలబడి చూశారు. ఇప్పుడు అంత కాకుండా అందరు కూర్చొని చూడడానికి ఆస్కారం ఉంది.
రమణ గోవింద
గోవింద.
లక్ష్మీ రమణ
దేవత స్వామివారు కళ్యాణ మండపానికి వచ్చేస్తున్నారు.
దానమం త్రివిక్రమానమం వామనానమం శ్రీధరానమం ఋషికేశానమం పద్మనాభానమం దామోదరణమం సంకర్షానమం వాసుదేవానమం ప్రత్యుద్ధానమం అనిరుద్ధానమం పురుషోత్తమానమం మధోక్షజానమం నారసింహానమం అచ్యుతానమం జనార్దనమ ఉపేంద్రానం శ్రీకృష్ణానమం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ధ్యాపయామి. వనస్పత్యుద్భవైతి నానాగంధైః సంహిత ఆగ్రేయం సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం.
మేళం
ధూపమాఘ్రాపయామి. ప్రత్యక్ష దీపం దర్శయామి.
ఆ దీపం దగ్గర రెండు అక్షంతలు తలపెట్టుకోండి.
నైవేద్యం.
ఆ దీపాల దగ్గర రెండు అక్షంతలు దండం పెట్టండి ముందు. ఆ దీపాల దగ్గర రెండు అక్షంతలు దండం పెట్టుకోండి. దీపం దర్శయామి, ధూపం దర్శయామి, ధూపాంతరేణ శుద్ధాసనార్పయామి, ధూప దీప నైవేద్యం సమర్పయామి.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం జ్యోతిర్న పరిశుంచ.
పతిం ప్రణతోస్మి వినాయక హస్తిముఖం. సురసుర గణపతి సుందరకేశం ఋషి ఋషి గణపతి యజ్ఞ సమానం భవ భవ గణపతి పద్మశరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే. గజముఖ వక్త్రం గిరిజాపుత్రం గణగుణమిత్రం గణపతి మీశప్రియం కరధృత పరశుం కంకణపాలిం కబలిత పద్మరుచిం సురపతి వంద్యం సుందర నృత్తం సురచిత మణిమకుటం ప్రణమత దేవం ప్రకటిత తాళం షడ్గిరి తాళమిదం.
తత్త షడ్గిరి తాళమిదం, తత్త షడ్గిరి తాళమిదం.
లంబోదర వర కుంజాసురకృత కుంకుమ వర్ణధరం శ్వేతసశృంగం మోదకహస్తం ప్రీతి సపనసఫలం నయనత్రయవర
చేసుకున్నారో ఈ రోజు శ్రీ లై గుట్ట మీద లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం, దివ్య కళ్యాణ మహోత్సవాన్ని తిలకించడానికి ఇంత ఏర్పాటు చేశారు. మనూరే కాకుండా పక్కూర్ల నుంచి కూడా చాలా మంది వచ్చారు. ఇంకా ఇంకా వస్తూనే ఉన్నారు. అక్కడ రోడ్డు దాకా ఉన్నారు. వాళ్ళందరూ పైకి వస్తారు. మీరందరూ సహకరించండి. ఇంత విరాళాలతోటి స్వామివారి యొక్క ఈ గుట్టను డెవలప్ చేసిన అనాస్పుర గ్రామస్తులకు, కమిటీ వాళ్ళకి అందరికీ ఒక్కసారి గట్టిగా చప్పట్లు, గట్టిగా చప్పట్లు. జై బోలో లక్ష్మీనరసింహ స్వామికి, లక్ష్మీనరసింహ స్వామి గోవిందా గోవింద అనాలి. గోవింద అంటే వారి ఉన్న కష్టాలు నష్టాలు అన్నీ పోతాయి, చేసుకున్న పాపాలు కూడా పోతాయి. అంటే మేమేం పాపం చేయలే కానీ అన్నా కూడా ఒక చీమను చంపినా పాపమే, ఒక చెట్టు పువ్వు తెంపినా కూడా. ఇంట్లో అయితే చెమ్ములు గిన్నెలు గిలాసులు కన్న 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 మోగుతాయి, ఇక్కడైతేనే మోగుతలేదు. మళ్ళొక్కసారి లక్ష్మీ నరసింహస్వామి గోవిందా. రైట్, తర్వాత పుణ్యం.
ఓం హిమం మే రెండు అక్షంతలు తీసుకోండి. ఓం హిమం మే వరుణాయ శృతిహ మధ్యాచాముడాయ త్వాం మనుర్యాచకే ప్రాక్కలిషే వరుణమావాహయామి స్థాపయామి పూజయామి.
పసుపు వేయండి, కుంకుమ వేయండి.
మళ్ళీ రెండు అక్షంతలు తీసుకోండి.
పసుపు వేసి కుంకుమ వేయండి.
వాస్తోపదే ప్రతిశాని యస్మాస్తవేషోరామి యత్తే మహే ప్రతిదన్నో జోషాస్వా శూన్యా ఏది దిపదేశం శించ దుష్పదే. ఓం దక్షిణకలుషమాస్తు పురుషమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం బ్రహ్మా దేవానాం పదవిక్కవీనాం ఋషిర్విప్రాణాం మహిషో మృగానాం శోనో వృద్ధానాగం సదా తీవ్రణానాగం సోమః పవిత్రమత్తే తీరే బన్. ఓం ఉత్తరకల్శే బ్రహ్మాండమావాహయామి స్థాపయామి పూజయామి.
ఒక టవాల్ తీసుకో బాబు, టవాల్ తీసుకో. ఒక పని చేయండి.
ఓం పుణ్యాహం దీర్ఘమాయురస్తు శిరస్యామి మంత్రియ
సవితా పురస్తా సవితోత్తరాతా సవితాధరాతాత్ సవితా నస్వ.
ఇక్కడ కళ్యాణ మహోత్సవంలో మీరు కూడా పాల్గొన్నారు. మీరందరూ కూడా చేతులెత్తి నమస్కారం చేసుకోండి. మీరు కూడా బాజా బాజా వాళ్ళు
నారాయణస్య అచింత్యాపృశక్త్యా భ్యమానానాం మహాజలోకస్య మధ్యే పరిభ్రమాణానామనేక కోటి బ్రహ్మాండానామేకతమే వ్యక్తా వ్యక్తా ప్రకృతి మహాదాంతారా పృథివ్యాపస్తేజో వాయురాకాశ ధ్యావరైరావతేస్మిన్ మహది బ్రహ్మాండ ఖండయోర్మధ్యే ఆధారశక్తి శ్రీ వరాహ కూర్మానంత్యజాస్తా దిగ్గజ ప్రతిష్ఠితస్య అతల వితల సుతల మహాతల తలాతల రసాతల పాతాళ లోక శివపరితలేః మహానారయమానస్య పరిరాజ.
ఎవరన్నా అడిగితే లక్ష్మీదేవత గోత్రం ఏంటంటే మళ్ళీ అడిగితే చెప్పాలి. చెప్పాలి.
శ్రీవత్స గోత్రోద్భవస్య శ్రీవత్స గోత్రోద్భవస్య శ్రీవత్స గోత్రోద్భవస్య శ్రీవత్స గోత్రోద్భవస్య విశ్వంబర శర్మణో నత్రీం రత్నాకర శర్మణో పౌత్రీం క్షీరాబ్ది శర్మణో పుత్రీం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకీం ద్వాత్రింశత్ బుధంకాల కృత్రా మూల ప్రకృతి స్వరూపిణీం కన్యాం తన శ్రీ లక్ష్మీ ధాన్యం కన్యాం సాక్షా లక్ష్మీ స్వరూపిణీం కన్యాం చతుస్సాగర పర్యంత.
క్షీరాబ్ధిమధ్యస్థితం యోగారూఢమతిప్రసన్నవదనం భూషా సహస్రోజ్వలం త్రియక్ష్యం చక్రపినాకసాభయవరాన్ బిభ్రాణమర్కచ్చభిర్ ఛత్రీభూతఫణీంద్రమిందుధవళం లక్ష్మీ నృసింహం భజే. భగవద్బంధువులారా, మనం ఈనాడు ఇక్కడ అత్యంత వైభవంగా నిర్వహింపబడుతూ ఉన్న లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క తిరు కళ్యాణ మహోత్సవం స్వామి అనుగ్రహంతో ఇక్కడికి చేరగలిగాం. ఈరోజు ఒక ప్రత్యేక నరసింహస్వామి మాత్రం రెండు శరీరాలు స్వీకరించి వచ్చిన దైవం. ఒకడు నరుడిగా, మరొక్కటి సింహముగా వచ్చిన అవతారము అంటాం. బ్రహ్మను శ్రీ మహావిష్ణువు పుట్టించిన పిదప ఆయన దిక్కు తోచని స్థితిలో ఉన్నట్ట, ఏం చేయాలో తెలియడం లేదు బ్రహ్మగారికి. ఒక్కడే ఉన్నాడు. స్వామిని గురించి స్మరించాడు. స్వామి ఇప్పుడు చెప్పిన శ్లోకముందే, సత్యజ్ఞాన సుఖ స్వరూపమమలం. భగవంతుడు లక్ష్మీ నృసింహుడిగా మొట్టమొదటిసారి దర్శనమిచ్చింది బ్రహ్మగారికి. ఆయన ఆశ్చర్యపడ్డాడు, ఎంత గొప్ప ఆనందం స్వామి చూపించాడు, ఇంత ఆనందం ఈ లోకానికి నీవు పంచాలి అని దక్షిణ దిక్కుకు స్వామిని స్తోత్రం చేస్తే దక్షిణ దిక్కున కనిపించాడు, పశ్చిమ దిక్కున, ఉత్తర దిక్కున, ఊర్ధ్వ దిక్కున స్వామి కనిపించాడు. ఇలా కనిపించిన నరసింహస్వామి బ్రహ్మగారికి నాలుగు ముఖములు ఉండేట్టుగా అనుగ్రహం చేశాడు. ఒక్కటడిగితే నాలుగింతలు ఇవ్వగలిగిన దైవం నరసింహస్వామి. ఒక్కసారి నమస్కరించి చప్పట్లతో స్వామిని స్మరిద్దాం. మన కోసం వచ్చిన ఆయన, ఆయనకి ఏదో కావాలి అని, తాను మన నుంచి ఏదో పొందాలి అని వచ్చిన దైవం కాదు నరసింహస్వామి అంటుంది బ్రహ్మాండ పురాణం. స్వామి లక్ష్మీ విశిష్టుడై వచ్చాడు. ఓబలేశ్వరం ఈ పేరు స్కాంద పురాణంలో ఉంది. పెద్దలు ఎవరైనా వస్తే ఈ క్షేత్ర మాహాత్మ్యాన్ని రాసి అందిస్తాను. చాలా అద్భుతమైనటువంటి క్షేత్రం ఇది. అహోబిలంలో నరసింహస్వామి ఏ రూపంలో దర్శనమిచ్చాడో అహోబిలే గారుడ శైల మధ్యే కృపావశాత్ కల్పిత సన్నిధానం లక్ష్మ్యా సమాలింగిత వామ భాగం లక్ష్మీ నృసింహం శరణం ప్రపద్యే. మొన్న అహోబిలం కామెంటరీకి వెళితే ఈ స్వామి ఆనందం అక్కడ, ఆ ఆనందం మళ్ళీ మన అనాదిపురం ఓబలేశ్వరంలో దర్శింపజేశారు. ఆయన ఎలా ఉన్నారండి?
భూదాన హిరణ్యదాన సువర్ణదాన
సంప్రదతే నమః. తర్వాత సువర్ణదానం. సువర్ణదానం తర్వాత వాళ్ళిద్దరు చేసుకుని బతకానికి ఇంత భూమి ఇవ్వాలి, భూదానం. తర్వాత ఆ భూమిలో అయితే గడ్డి వేసుకుంటే మనకు మనవడో మనవరాలు పుడితే వాళ్ళకు పాలు కావాలి, అది గోదానం. గోదానం కూడా ఇవ్వాలి. భూదానం, గోదానం, సువర్ణదానం, అశ్వదానం. పాపం వాళ్ళిద్దరు ఎక్కి తిరుగుతానికి ఏదైనా ఒకటి బండి కొనియాలి, లేదా గుర్రాన్ని కొనియాలి, అంతే కదా. అశ్వదానం, గోదాన, భూదాన, అశ్వదాన, సువర్ణదాన సంప్రదమే నమమ. ఇక్కడ మీరు ఎవరైనా భూమి దానం ఇవ్వాలనుకున్నా స్వామివారికి, మాకు కాదు అయ్యగారు కదమ్మా, అయ్యగారు కట్టేస్తే పోతాం. కానీ స్వామివారికి ఇవ్వాలనుకుంటే భూదానం ఇవ్వాలంటే పేరు చెప్పండి, చదువుతాం. బంగారం దానం ఇవ్వాలంటే పేరు చెప్పండి, స్వామివారికి బంగారు కిరీటం చేపిస్తాం అని ఎవరైనా ఒప్పుకున్న వారంటే ఇప్పుడు చెప్పండి, వాళ్ళని పేర్లు ప్రకటిస్తాం. లేదు స్వామివారికి ఒక ఆవుని కూడా దానం ఇస్తాం అనుకుంటే ఆవు దానం కూడా ఇయ్యొచ్చు. గోదానం, ఆవు దానం ఇయ్యొచ్చు, బంగారం దానం ఇయ్యొచ్చు, భూమి దానం ఇయ్యొచ్చు స్వామివారికి. లేదా మా శక్తి అంతా లేదు అనుకుంటే నిత్యము మనకు ధూపము, దీపము, నైవేద్యం జరుగుతుంది ఇక్కడ. దీపానికి కానీ, ధూపానికి కానీ, నైవేద్యానికి కానీ మీ శక్తి కొలది అయ్యగారికి ఇచ్చినట్లయితే మీ పేరు మీద రోజు అర్చన చేసుకుంటూ వారికి స్వామివారికి నైవేద్యం పెట్టి రోజు మీ పేరుతోని అర్చన చేసి నైవేద్యం పెడతారు. అట్లా ఎవరైనా సహాయ సహకారాలు అందించేవారుంటే ముందుకొచ్చి స్వామివారికి అయ్యగారికి కలిసి అయ్యగారికి మీ తోచిన విధంగా, అయ్యో అంత దూరం మీరు పంతులు మమ్మల్ని పైసలు అట్లా కాదండి, మీ తెచ్చుకునేదే ఇంటి అంతే అని కాదు, మీకు దానపూర్వకంగా ఇలా చూడండి, ఈ గుట్ట ఇంత డెవలప్ కావడానికి, ఇంత ప్రసిద్ధి చెందడానికి ఒక్కరి ఫలితం కాదు ఇది, ఏ ఒక్కరితో కాదు, ప్రతి ఒక్కరు అనాజ్పురం గ్రామంలో పుట్టినటువంటి ప్రతి ఒక్క పౌరుని, ప్రతి ఒక్క మనిషిని, ప్రతి ఒక్కరు కూడా ఇందులో చెయ్యండి. ఈ చెయ్యి ప్రతి ఒక్క చెయ్యడం వల్ల ఇంత విశాలంగా, ఇంత గాంభీర్యంగా, ఇంత మహత్వంగా, ఈ యొక్క ఇంత ఇంత ఉత్సాహంగా జరుపుకుంటున్నాం. ఇప్పుడు చూడండి, పోయినసారి కూడా పాపం నిలబడలేని అవస్థలో ఆ కళ్యాణం చూద్దాం, భక్తులకు ఎంత భక్తి అండి, కళ్యాణం చూస్తాను వచ్చి మెట్ల నుంచి ఇక్కడి నుంచి అక్కడ దాకా నిలబడ్డారు, ఎండలో నిలబడ్డారు, ఎండ కూడా లెక్కలేదు. ఇవాళ కూడా చెట్టు నీడ ఉండి కొందరికి ఎండ పడుతుంది, అయినా కూడా వాళ్ళు ఎండ లెక్క చేస్తారు. మా లక్ష్మీనరసింహ స్వామి కళ్యాణం జరుగుతుంది, మేము కూడా చూడాలి అనే ఉద్దేశంతో ఇంతమంది పనులన్నీ పక్కన పెట్టుకొని వాళ్ళ భార్యను తీసుకొని, భర్తను తీసుకొని, భర్త రానంటే నువ్వు కూడా నేను వస్తాను అని వచ్చి ఇక్కడ కూర్చొని ఈ యొక్క ఈ కళ్యాణాన్ని తిలకించి ఆనందం పొందుతున్నారు. ఇంత ఆనందాన్ని ఏ కోట్లు పెట్టా రావండి, లక్షలు పెట్టా రావండి. నేను ఎంత కోట్లు ఉంటాయి, ఏం చేసుకుంటారండి? ఆనందం లేదు, కోట్లు అవసరం లేదు, లక్షలు అవసరం లేదు. అదేవిధంగా సిరికొండ బాలరాజు, రుక్మిణి వాళ్ళు కుటుంబీకులు మన స్వామివారికి ఇప్పుడు కన్యాదానం కింద బంగారం కొనియలేను, ఆవు ఇయ్యలేను, నా శక్తి కొలది ధన రూపంలో ఇస్తానని 51,000 దాన పురగాన్ని ఇచ్చిన వారికి గట్టిగా చెప్పండి, గట్టిగా గట్టిగా లక్ష్మీనరసింహ స్వామికి, లక్ష్మీనరసింహ స్వామి గోవిందా, వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు సిద్ధించాలని లక్ష్మీనరసింహ స్వామిని వేడుకోవడం జరుగుతుంది. అదే విధంగా తర్వాత కట్ట కానుకలు ఉంటాయి.
కన్యాదానం అంటే గుడికి కదా, గుడికే కదా.
కీర్ల రామస్వామి గారు
ఇప్పుడు ఏ ఖర్చు అవన్నీ.
ఇక్కడ కోలపారం వారు, వాళ్ళు కోలపారం వారు కూడా కన్యాదానం కింద 1100 రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయన గట్టిగా చప్పట్లు కొట్టాలి. మనం ఎంత ఎంకరేజ్ చేస్తే భక్తులందరూ ముందుకు.
ఓం గౌరీ వివాయ సన్నిధానే నక్షత్రేకపదే ద్విపదే చతుష్పదే అష్టాపదే నవపదే బభూషే సహస్రాక్షరా పరమే వ్యోమన్. బాజా ఆపండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం మాంగళ్య గౌరి మావాహయామి స్థాపయామి పూజయామి. రెండు రెండు అక్షంతలు పసుపు కుంకుమతో మెల్లిగా ధార వేస్తున్నాను. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజ
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినారప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ జుషతాం కాంతోస్మితాం హిరణ్యప్రాకారాం ఆర్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామివోపాహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవతిస్తాముదారాం తాం పద్మినీమేం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీం మనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం అశ్వబూఢామృతమధ్యామస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపస్మయే శ్రీర్మా దేవీ జుషుతాం కాంతోస్మితాం హిరణ్యప్రాకారాం భాద్రాం జలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామివోపస్మయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసాజ్వలంతీం శ్రియం లోకే దేవజస్తాముధారాం తాం పద్మినీమేం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే.
ఆదిత్యవర్ణే తపసోऽధిజాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః తస్య ఫలాని తపసా సन्तు మాయాంతరాయాశ్చ లక్ష్మీ ఉపైతు మాం దేవసకీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రే కీర్తివృద్ధిం దదాతు మే శుశ్రవాసామలాం జ్యేష్ఠామలక్ష్మీం నాశయామ్యహం అభూతిమసమృద్ధిం చ సర్వాన్ నిర్ణీత మే గృహాత్ గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం తామివోపాహ్వయే శ్రియం.
తస్య ఫలాని తపసాగంతు మాయాంతరాయాశ్చ మాయా లక్ష్మీ ఉపైతు మాం దేవసకీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రే శ్రీకీర్తివృద్ధిం దదాతు మే శుత్రివాసామలాం జ్యేష్ఠామలక్ష్మీం నాశయామ్యహం అభూతిమసమృద్ధిం చ సర్వాన్ నిర్దుత మే గృహాత్ గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరేకం సర్వభూతానాం తామివోపస్మయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసాజ్వలంతీం ప్రియం లోకే దేవజస్తాముధారాం
అనంతకామమాభూతిం వాచస్సత్యమశీమహి పశూనాం రూపమన్యస్య మయి శ్రీశ్రేషాం యతః కర్దమేన ప్రజా భూతా మయి సంభవ కర్దమ వాసయ మే గృహే మాతరం పద్మమాలిని ఆపసృజంతు సిద్ధాని చిత్రీతమసే గృహే నిదదే
పశూనాగుం రూపమన్యస్య శ్రీషాం యుతాంశేన కర్దమేన ప్రజా భూతాం సంభవ కర్దమ శ్రియం వాసయ మే కురు మాతరం పద్మమాలిని ఆపకృజంతు సిద్ధాని చిక్లీతమసదే గృహే నిదదే మాతరం శ్రియం భావే మే కురు. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం
సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. తాం మావహ జాతవేదో లక్ష్మీమపగామినీం. యస్యాం హిరణ్యం ప్రభూతం గావో ధాతుర్షాన్ విందేయం పురుషాహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ. ఏకదా బ్రహ్మ ఉపాహరతి ఏకదైవ యజమానాయుస్తేజోపదధాతి. అనంతకర్పూరమంగళ దివ్య నీరాజనం. స్వాహా సంశక్తే పుత్ర పరివార సమేతం ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయో
పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి.
కుందేందు శంఖవర్ణాకృత
మహోత్సవ వీక్షణం దర్శనం మధుగృహే కార్య సిద్ధిరస్తు. మధు వృత్తి వ్యాపార ఉద్యోగ సరస్వతి అనుకూల్యత ఫల సిద్ధిరస్తు. క్షేత్రపాలక ఆంజనేయ గరుడేశ్వర స్వామి సాష్టాంగ నమస్కారం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దివ్య సన్నిధౌ సాష్టాంగ నమస్కారం సమర్పయామి.
చూసారు కదా, అంగరంగ వైభవంగా జరిగింది స్వామివారి కళ్యాణం. అలాగే మేము ఒడి బియ్యం కూడా తెచ్చాము. మా అక్క అండ్ మా వదిన వచ్చారు. వాళ్ళు వడి బియ్యం కలుపుతున్నారు చూడండి స్వామివారికి. అలాగే వడి బియ్యం పోసేసి మేము దేవుణ్ణి దర్శించుకొని ఆ తర్వాత ప్రసాదం తినడానికి వెళ్ళామన్నమాట. అంటే ఇక్కడ కళ్యాణం తర్వాత అన్నప్రసాదం కూడా పెట్టారు. సో మా రిలేటివ్స్ అంతా వచ్చారు కదా, అలా అన్నప్రసాదం తినేసి చక్కగా కూర్చొని అందరూ తినేశారు. చూడండి ఏమేమి పెట్టారో నేను మీకు చూపిస్తాను. చాలా బాగా అయ్యాయి ప్రసాదాలు కూడా. అలా తినేసి మళ్ళీ మేము దేవుడి దగ్గరికి వెళ్ళాము. చూడండి, పులిహోర, పాయసం, పప్పు, ఆలు ఇలా అన్నీ 3, 4, 5 ఐటమ్స్ పెట్టారనమాట. అలా దేవుడి దగ్గరికి వెళ్ళాం మళ్ళీ. చూడండి ఎంతమంది పోసారో ఒడి బియ్యము స్వామివారికి. ఆ తర్వాత అంతా అయిపోయిన తర్వాత దేవుడికి కూడా దిష్టి తగులుద్ది కదా, సో అలా అంతా పూజలు అయిపోయిన తర్వాత ఈవినింగ్ స్వామివారికి గుమ్మడికాయ కొట్టేసి ఆ తర్వాత స్వామివారిని కదిలించారు. అలా కదిలించేసి స్వామివారిని అదే రోజు రాత్రి ఊర్లో ఊరేగిస్తారనమాట స్వామివారిని. సో స్వామివారు మన ఇంటి ముందుకే వస్తారు కాబట్టి ఆ రోజు మనం ఇంట్లో వాటర్ తీసుకెళ్ళి స్వామివారికి పోయాలి అన్నమాట. సో అలా పోసేసిన తర్వాత మళ్ళీ స్వామివారిని యథావిధిగా స్వామివారి గుళ్ళోనే మళ్ళీ తీసుకొని వచ్చి పెట్టేసిస్తారు. చాలా బాగా జరిగింది కళ్యాణం అయితే. చూసారు కదా పబ్లిక్ ఎలా వచ్చారో. సో మీరు కూడా దర్శించండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share, comment, subscribe my channel. Thank you for watching.